హాయ్ అండి, ఈరోజైతే ముద్దపప్పు పచ్చి పులుసు అయితే చేయబోతున్నాను. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని గ్లాసున్నర కందిపప్పు అయితే వేసేసి అవి ఒక టూ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసేసి నానపెట్టుకోవాలి. ఈలోగా అయితే మన పచ్చి పులుసుకి అయితే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పప్పు అయితే కొద్దిగా నానిపోయి ఉండిద్ది. ఇందులోనే కొద్దిగా ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకొని అందులోనే కొద్దిగా నూనె కూడా వేసేసి ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసేసి పైన అయితే విజిల్ అయితే పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ అయితే రానివ్వాలి. ఈలోగా అయితే చింతపండు కూడా నానిపోయింది. ఇప్పుడైతే చింతపండుని బాగా మెత్తగా పిసికేసి అందులో గుజ్జు గుజ్జునైతే తీసేసుకోవాలి. దాంట్లో మీ చింతపండు పులుపుని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. దానికైతే ఇప్పుడు పోపు అయితే వేసేసుకోవాలి. ఇందులో మీకు స్వీట్ కానీ ఇష్టమైతే కొద్దిగా బెల్లం వేసుకోండి, నార్మల్గా అయితే నా సాల్ట్ వేసేసుకోండి. ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇందులోనే ఇప్పుడు కొద్దిగా మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు ముద్దపప్పు అయితే రెడీ. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ఇష్టం అండి ఇది. చిన్నప్పుడైతే మా అమ్మ చేసేది, నేను ఎక్కువ ఇదే చేపించుకునేదాన్ని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.